అండి.
ఏమిటి ఈరోజు ఏం కూర చేసావు? ఎగ్ పరోటా మాత్రమేనా, ఇంకేముందా?
ఇంకేం లేదండి, ఈ రోజుకి ఇది సర్దుకోండి, రేపు చేస్తాను ఎగ్ పొరటు. ఈ రోజుకి రేపు మటన్ కానీ చికెన్ కానీ వండుకుందాము, సండే కదా రేపు.
అలాగే, సరే సరే, ఓకే ఓకే, అవును.
టేస్ట్ చేయండి కొంచెం, రైస్ కూడా పెడతాను, ముందు కొంచెం టేస్ట్ చేయండి.
ఎగ్ పరోటా,
పరోటా కదండి, పొరటు.
ఎగ్ పరోటా బాగా చేసాం మరి, బాగుంది. ఆహా, బాగుంది
బాగుందండి. రైస్ పెడతాను, రైస్లో తినండి. ఏమండి రైస్ టేస్ట్ చేయండి,
ఫ్రెండ్స్. ఎగ్ పరోటాతో రైస్ ఫ్రెండ్స్, egg parotta friends.
తేలికగా అయిపోతుంది. ఎప్పుడన్నా మనం ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి.
Friends
పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు.
ఎగ్ పరోటాతో మొత్తం ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాగుందండి, సింపుల్గా చక్కగా ఉంటుంది ఎగ్ పొరటు, ఎవరైనా చేసుకునే విధంగా ఉంటుంది. ముందుగా నూనెలో ఉల్లిపాయల్ని బాగా వేగనిచ్చాను. తరువాత ఎగ్స్ని అందులో వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేసుకొని కొంచెం సేపు వేగనిచ్చి తీసుకుంటే చాలా బాగుంటుందండి.
చాలా బాగా చేసాం, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది.
thanks అండి. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చే మన అందరం చేసుకునేదే, సింపుల్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్.
సింపుల్గా అయిపోతుంది.
కూరగాయలు ఏం లేవు కదండి ఈ పూట, అందుకని అది చేసేసాను. Thank you friends. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.